kanya rasi భూతత్వ రాశి, దిస్వభావ రాశి, శరీరాశి. చిహ్నం కన్య ఒక చేతిలో దీపం, ఒక చేతిలో ధాన్యపు కంక పట్టుకుని పడవపై నదిలో ప్రయాణం. అధిపతి బుధుడు. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. వీరికి వాత్సల్యం, అభిమానం, బంధుప్రేమ ఎక్కువ. వీరి శ్రమ, బాధలు ఎదటి వాళ్ళు గమనించాలని వీళ్ళు బాగా కోరుకుంటారు. సౌకుమార్యంగా ఉంటారు. ఆత్మవిశ్వాసం తక్కువ, సెల్ఫ్ పిటి ఎక్కువ. పరిస్థితులు అనుకూలిస్తే రాణిస్తారు, లేకుంటే నిరుత్సాహంగా ఉంటారు. పెద్ద పెద్ద కార్యాలు వీళ్ళు స్వయంగా ఆరంభించరు, కానీ ఎవరైనా ప్రారంభిస్తే వాళ్ళకి సహాయ సహకారాలు అందజేస్తారు. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు అనే ఆలోచన వీరికి చాలా ఎక్కువ. వీరికి తోచింది చేయక 10 మందితోనూ సంప్రదిస్తారు. స్వజనం, స్వస్థానం, స్వదేశంపై మక్కువ ఎక్కువ. వీరు ఇంటికి దూరంగా ఎక్కువ రోజులు ఉండలేరు. రుణాలు వీరికి చాలా తొందరగా దొరుకుతాయి. అందుకనే వీరు వడ్డీ వ్యాపారాలు చేసే అవకాశం చాలా ఎక్కువ. టైపు, షార్ట్ హ్యాండు, ప్రింటింగు, కావ్యరచన, కవిత్వం ఇవన్నీ వీరు చేయగలరు. స్త్రీ జనాకర్షణ ఎక్కువ. స్త్రీలు ఈ రాశిలో పుట్టిన స్త్రీలైతే కుట్టు పనులు, అల్లికలు, గృహోపకరణాలు అవి చేస్తారు. పొదుపు కూడా ఎక్కువగా చేస్తారు. గుండె, ఊపిరితిత్తులు, జీర్ణకోశ సంబంధించిన అనారోగ్యాలు, అపెండిక్స్, చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. లవ్ మ్యారేజ్ కూడా వీళ్ళలో ఎక్కువగానే ఉంటుంది. సంసార జీవితం కూడా సౌఖ్యంగా ఉంటుంది. వీళ్ళకి అనారోగ్యం వచ్చినప్పుడు సేవ చేసిన వాళ్ళ మీద వీరు చాలా కృతజ్ఞతను కలిగి ఉంటారు. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి టే, టో, పా, పి అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. హస్త నక్షత్రం వాళ్ళకి పు, షం, నా, ఠ అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. తులారాశి వాయుతత్వ రాశి, చరరాశి, బేసిరాశి. చిహ్నం తక్కెడతో పురుషుడు. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4వ పాదం, విశాఖ 1, 2, 3 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి దృష్టిలో సంబంధ బాంధవ్యాలు కానీ డబ్బుకు సంబంధం లేదు. ఏ లెక్క ఆ లెక్కే వీరి దృష్టిలో. ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన డబ్బు, వస్తువులు బాగా జ్ఞాపకం ఉంచుకుంటారు. అవకాశాన్ని, కాలాన్ని, ధనాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అలా కాలాన్ని, ధనాన్ని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం వీళ్ళకి తెలిసినట్టుగా ఇంకెవ్వరికీ తెలియదు. గుండు సూది దగ్గర నుంచి పెద్ద పెద్ద వస్తువుల దాకా దేని స్థానాన్ని దానికే ఉంచుతారు.
ఇల్లు నీట్గా పెట్టుకోవడం, టైం టేబుల్ ప్రకారం పనులు చేయడం, వస్తువులు సర్దుకోవడం అంతా వీళ్ళకి క్లియర్గా ఉండాలి. సామాన్యంగా కోపం రాదు. ఇతరుల మంచితనాన్ని ఎంత బాగా ఉపయోగించుకోవాలో వీరికి బాగా తెలుసు. లెక్కలు తిన్నగా చూపించి మోసగించినా భరిస్తారు. కానీ లెక్క చెప్పడంలో తప్పు చేసి వీరికి ఎంత సాయం చేసిన వ్యక్తినైనా సరే వీళ్ళు క్షమించరు. శుచి, శుభ్రత, అలంకరణ మీద మక్కువ ఎక్కువ. చలనచిత్రాలు నటించడం, లలిత కళలు వీటి వల్ల వీరు పేరు ప్రఖ్యాతులు సంపాదించుతారు. సినీ రంగంలో కూడా వీరు మంచి పేరు సంపాదించుతారు. నగర జీవనాలంటే ఆసక్తి, ఏకాంతం ఇష్టం. జనసమ్మర్దం అంటే వీళ్ళకి ఇష్టం ఉండదు. మంచి వాతావరణం, రుచి, శుచి, శుభకరమైన ఆ భోజనం వీళ్ళకి చాలా ఇష్టం. వినయ విధేయతలు, చట్టబద్ధంగా ఉండడం, సంప్రదాయమైన జీవితం వీళ్ళకి చాలా ఇష్టం. నైపుణ్యంతో తప్పులు చేసిన చట్టపరంగా బయటకు రాగలుగుతారు. పెద్ద పెద్ద కార్యాలు గొప్పగా ప్రారంభించి దాన్ని బాగానే కంప్లీట్ చేస్తూ చివరికి వచ్చే వరకు వదిలేస్తారు. ఇంకోటి దానికోసం ప్రాకులాడుతూ ఉంటారు. మంచి మేధాశక్తి, చురుకుదనం, సృజనాత్మక శక్తి, భావగాంభీర్యం ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఎత్తు నుంచి పడినడం వల్ల తగిలిన దెబ్బలు, జీర్ణకోశ సంబంధ వ్యాధులు వీళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువ. మంచు వాన పడదు. చిత్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి పే, పో, రా, రి అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. హస్త నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి రు, రే, రో, త అనే అక్షరంతో వచ్చిన పేర్లు పెట్టాలి. వృశ్చికం జలతత్వ రాశి, స్థిర రాశి, సరిరాశి. దీనికి చిహ్నం తేలు. అధిపతి కుజుడు. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. వీళ్ళది రహస్య ప్రవర్తనం, జనాకర్షణ శక్తి. ఇతరులు తమ మార్గానికి మార్చుకోగలరు. ఒక తెగవారు స్వలాభానికి వాడుకుంటారు ఇతరులని, మరొక తెగవారు పరోపకారానికి ఇతరులను వాడుకుంటారు. భాష మీద వీరికి మంచి పట్టు ఉంటుంది. ఎవరితో అయినా సులువుగా కలిసిపోతారు. దుస్సాంగత్యం కనుక ఉంటే చెడు మార్గాన పయనిస్తారు. వీరంతరం ఎవ్వరికీ తెలియడం ఇష్టం ఉండదు. ఇతరులపై చూపే ప్రేమ కానీ, ఇతరులకు చేసే సహాయం కానీ ఎవరికి చెప్పుకోవడం వీళ్ళకి ఇష్టం ఉండదు. గుప్తదానం అంటే మక్కువ. పోలీసులు, మెకానిక్సు, సిఐడి, డ్రగ్స్, విషప్రయోగానికి సంబంధించినవి వృత్తులు వీళ్ళకి అనుకూలం. నడుము, మోకాళ్ళు, గొంతు, మూత్ర పురుషావయవాలు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి తీ, తు, తే, తో అనే అక్షరాలతో వచ్చిన పేరు పెట్టాలి. అనురాధ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి నా, నీ, ను, నే అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. జ్యేష్ఠ నక్షత్రంలో వాళ్ళకి నో, యా, ఈ, యు అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి.